నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీ రాజకీయం చేయడానికి కాదేది అనర్హం అన్నట్లుగా ఈ రోజున వీళ్ళ రాజకీయాలు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అసలు ఆంధ్ర రాష్ట్రానికి ఏం పెట్టారు, బీహార్కి అది ఇచ్చేశారు, ఆ రాష్ట్రానికి ఇది ఇచ్చేశారు, ఈ రాష్ట్రానికి ఇది ఇచ్చేశారు అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడుతున్నారు. అసలుకి కేంద్ర ప్రభుత్వం అసలు వైసీపీ చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వం అసలు ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా ఇచ్చిందా? ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేసిందా? అసలు నిజంగా వైసీపీ మాట్లాడుతున్న దాంట్లో నిజమేంటి? గత 5 సంవత్సరాలు తేరి చూసుకుంటే కనుక ఆంధ్ర రాష్ట్రానికి వైసీపీ ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏం తీసుకొచ్చింది ఆంధ్ర రాష్ట్రానికి? ఏమైనా ఒక్క లెక్క చెప్పగలుగుతారా? ఎంత బడ్జెట్ మనకు ప్రవేశపెట్టగలిగారు చెప్పగలుగుతారా? ఏ ప్రాజెక్టులు నిర్మిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారో చెప్పగలుగుతారా? కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి హామీలు నెరవేర్చే విధంగా బీజేపీతో ఒప్పందాలు జరిగినాయో చెప్పగలుగుతారా? ఏనాడైనా బనకచర్ల ప్రాజెక్టు గురించి వెళ్ళి కేంద్ర పెద్దలతో మాట్లాడగలిగినారా? వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి ఎన్నిసార్లు మాట్లాడినారు? ప్రత్యేక హోదా అనే అంశాన్ని తప్పనిసరిగా మెడలు వంచి తీసుకొస్తామనే అంశం గురించి కేంద్ర ప్రభుత్వంతో ఏం మాట్లాడగలిగినారు? సో ఇవన్నీ ఒక్కసారి ఓపెన్ చేసి చూసుకుంటే కనుక గత 5 ఏళ్లలో మీకు బడ్జెట్ ప్రవేశపెడితే, నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ ప్రవేశపెడితే ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే గుండు సున్నాలు. కానీ ఈనాడు బడ్జెట్ ప్రవేశపెట్టడం కారణంగా మన రాష్ట్రానికి వచ్చింది ఏంటో నేను ఇప్పుడు చెప్తా చూడండి. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి పోలవరాన్ని కంప్లీట్గా పూర్తి చేసేది మన కేంద్ర ప్రభుత్వమే. దీని ద్వారా దీనికి దాదాపు 12,000 కోట్లు ఇస్తున్నారు. దీన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసే బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. నెంబర్ 1, ఇది ఆంధ్రుల జీవనాడి. ఎందుకంటే ఇది గనక 100% కంప్లీట్ చేస్తే గనక కొన్ని లక్షల ఎకరాలు సస్యశ్యామలం అయిపోతాయి, పంటలు పండుతో సస్యశ్యామలం అవుతాయి. అదేవిధంగా పోలవరం కుడికాలువ కావచ్చు, ఎడంకాలువ కావచ్చు, ఇటు కృష్ణానదికి అనుసంధానం, అదేవిధంగా ఇటు పక్కకి వెళ్తే కనుక వైజాగ్కి పూర్తి స్థాయిలో నీటి సామర్థ్యం పెరిగి ఏదైతే మరి ముఖ్యంగా కృష్ణా జిల్లాలో ఉన్న మధ్య ప్రాంతాలన్నిటికీ కూడా కొన్ని లక్షల ఎకరాలు నీటి సదుపాయాన్ని ఇవ్వడం కారణంగా ఆంధ్ర రాష్ట్రంలో పంటలు అనేది సస్యశ్యామలంగా మారబోతుంది. సో ఈ ప్రాజెక్ట్ మొత్తాన్ని కంప్లీట్గా పూర్తి చేస్తామని చెప్పేసి కేంద్ర జనసేన టీడీపీ బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి మొదటి వాగ్దానం. దీని ద్వారా ఇంచుమించు 12 నుంచి 15 వేల కోట్లు మన రాష్ట్రానికి ఇస్తున్నారు. నెంబర్ 1. అదేవిధంగా అమరావతి క్యాపిటల్ డెవలప్ చేసుకోవడానికి ఇంచుమించు 50,000 కోట్లని మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో స్వతహాగా వాళ్ళన్ని డబ్బులు వాళ్ళ చేతిలో ఇస్తున్నారంటే కాదు, వాళ్ళు షూరిటీగా ఉండి మనకు కూడా కొన్ని వేల కోట్లు ఇప్పించడం జరుగుతుంది. ఎప్పుడైతే మన రాజధాని డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా మనకి ఇన్కమ్ జనరేట్ అవుతుందో మనం ఈఎంఐలోనో ఆ విధంగా పే చేయడం అయితే జరిగింది. బట్ ఆ విధంగా డబ్బులు తీసుకురావాలన్నా కానీ కేంద్ర ప్రభుత్వమే మనకి హామీగా ఉండాల్సి వచ్చింది. లేకపోతే కనుక ఆ డబ్బు కట్టలేదంటే కనుక కేంద్ర ప్రభుత్వం కట్టుకోవాలి. కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా ముందుకెళ్ళడానికి మనకి ఏషియన్ బ్యాంక్ దగ్గర నుంచి కావచ్చు, వరల్డ్ బ్యాంక్ దగ్గర నుంచి కావచ్చు, దాదాపు 30,000 నుంచి 50,000 కోట్ల రూపాయల పనులకు గాను మన కేంద్ర ప్రభుత్వం మనకి డబ్బులు సమకూర్చడం అయితే జరిగిందనమాట. ఇవి బీజేపీ సమకూర్చినటువంటి డబ్బులు నెంబర్ 2. కానీ నెంబర్ 3 అంటే కనుక ORR.
మన అమరావతికి సంబంధించినటువంటి ఔటర్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో ఇటు కృష్ణా జిల్లాని కావచ్చు, ఇటు గుంటూరు జిల్లాని, అదేవిధంగా ఇటు పల్నాడుని కావచ్చు, ఇటు ఎన్టీఆర్ జిల్లాని కావచ్చు, అన్ని జిల్లాల్ని కలుపుతూ ఒక ఓఆర్ఆర్ దాదాపు 200 కిలోమీటర్లు, 189 కిలోమీటర్లు అనుకుంటా, ఇంచుమించు 200, నియర్ టు 200 కిలోమీటర్స్. సో ఆ రేడియస్తో ఓఆర్ఆర్ నిర్మాణం జరుగుతుంది. సో ఒక్కొక్క ఆ ఓఆర్ఆర్ నిర్మాణం దాదాపు 70 మీటర్లతో జరుగుతుంది అనమాట. అంటే విడ్త్, ఓఆర్ఆర్ నిర్మాణం విడ్త్. దీనికి సంబంధించి కంప్లీట్గా భూమిని సేకరించడం దగ్గర నుంచి ఈ ఓఆర్ఆర్ నిర్మాణం ఏదైతే ఉందో దీన్ని 100% కేంద్ర ప్రభుత్వమే కంప్లీట్ చేయబోతుంది. దీనికి అవుతున్న ఖర్చు అక్షరాల 16,000 కోట్లు. సో మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కొన్ని ఏది ఈ కాంక్రీట్ వాటికి వీటికి దానికి సంబంధించి ఏదో ఇచ్చేసి 15,000 కోట్లతో కంప్లీట్ చేస్తుంది. మొత్తానికి మన రాష్ట్ర ప్రభుత్వానికి 15,000 కోట్లతో ఓఆర్ఆర్ నిర్మాణానికి పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం మాత్రమే చేయబోతోంది. మనం మన జేబులో నుంచి, మన రాష్ట్రం జేబులో నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన పని లేదు. సో ఇప్పుడు మీకు నేను మూడు చెప్పా, కానీ నాలుగోది ఏంటో చెప్తా. నాలుగోది ఏంటంటే మన వైజాగ్ స్టీల్ ప్లాంట్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో వచ్చినటువంటి మన వైజాగ్ స్టీల్ ప్లాంటు, ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కావడం లేదు అని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చి దాదాపు 12,000 కోట్లతో మనకి ప్యాకేజీ అనౌన్స్ చేసింది. సో ఆ 12,000 కోట్లు వచ్చేసి వైజాగ్ స్టీల్ ప్లాంట్ అభివృద్ధితో పాటు ఇంకో విషయం ఏంటంటే ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్లో మన కుమారస్వామి గారు కూడా మొన్న రీసెంట్గా వచ్చి దీనికి సంబంధించి అభివృద్ధికి మేము పూర్తి స్థాయిలో ఇస్తున్నాం, అదేవిధంగా సెయిల్లో ఏదో విలీనం చేస్తామనో లేదంటే కనుక ఐరన్ ఓర్స్ కూడా దీనికి మేము స్పెషల్గా ఇప్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇది కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నాలుగోది. అదేవిధంగా గత కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టు వైజాగ్ రైల్వే జోన్. ఈ రోజున వైజాగ్ రైల్వే జోన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేయడం కోసం చెప్పేసి కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో నిమగ్నమైనటువంటి పరిస్థితి. దానికి సంబంధించి భూములు కూడా మన వాళ్ళు సరఫరా చేసేసినారు. ఇక మనకి సంబంధం లేదు, వాళ్ళే డెవలప్ చేస్తారు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు చూసుకుంటే కనుక పోలవరానికి దాదాపు 5,936 కోట్లు కేటాయించారు. అదేవిధంగా ప్రాజెక్టు నిర్మాణానికి బ్యాలెన్స్ గ్రాంట్గా మరో 12,157 కోట్లు మనకి ఇవ్వడం జరిగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ గాను 3,295 కోట్లు ఈ రోజు మనకి ఇస్తున్నారు. అదేవిధంగా విశాఖ పోర్టు, వైజాగ్ పోర్టు డెవలప్మెంట్కి దాదాపు 730 కోట్లు కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ఇస్తుంది. అదేవిధంగా ఆరోగ్య సేవలు బలోపేతం చేయడం కోసం అని చెప్పేసి 162 కోట్లు మనకి ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ విధానం కోసం 186 కోట్లు మన రాష్ట్రానికి ఇస్తున్నారు. అదేవిధంగా లెర్నెన్స్ ట్రాన్స్ఫర్మేషన్ ఆపరేషన్ మద్దతుగా 375 కోట్లు మన రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో రోడ్లు నిర్మాణానికి, వంతెనల నిర్మాణానికి 240 కోట్ల రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా AP irrigation livelihood improvement project రెండో దశకి 242 కోట్లు మన రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఇన్ని కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తున్నటువంటి పరిస్థితి. ఈ గత 5 ఏళ్లలో వీటిలో మీరు ఎన్ని తీసుకురాగలిగారు? ఎంత తీసుకురాగలిగారు? ఏదైనా ఏం చేయగలిగారు? ఔటర్ రింగ్ రోడ్డు విషయంలో చేయగలిగారా? అమరావతి విషయంలో చేయగలిగారా? లేదంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో చేయగలిగారా? పోలవరం విషయంలో చేయగలిగారా? లేదంటే బ్రిడ్జెస్ విషయంలో చేయగలిగారా? దేంట్లో చేయగలిగారు? ఇన్ని ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం మనకు తీసుకొస్తుంది, మనకి ఇస్తుంది. అంటే వాళ్ళు నోటితో బయటికి బహిరంగంగా చెప్పాలేమి, అన్నీ బహిరంగంగా చెప్పరు. అప్పుడు తెలంగాణ వాళ్ళు బయటకు వచ్చి ఆంధ్రాకి అన్నీ వెళ్ళిపోతే మాకేంటని అడుగుతాడు. తమిళనాడు వాడు బయటకు వచ్చి అన్నీ ఆంధ్రాకి ఇచ్చుకుని మేమేం చేసాం పాపం అంటాడు. ఇంకో పక్క కర్ణాటక వాడు బయటకు వచ్చి అన్నీ ఆంధ్రాకి ఇచ్చుకుంటే మేమేం చేయాలని చెప్పేసి కర్ణాటక వాడు అడుగుతాడు. సో బీజేపీ పార్టీ స్ట్రాటజికల్గా గేమ్ ఆడుతుంది, కేంద్ర ప్రభుత్వం స్ట్రాటజికల్గా గేమ్ ఆడుతుంది. ఇప్పుడేదో వైసీపీ పార్టీ చెప్పినట్టు మన రాష్ట్రానికి అసలు ఏమి రాలేదని, ఏమి రాలేదు ఎప్పుడంటే గత 5 ఏళ్ళు నాకు ఎక్కడ కూడా తెలిసి ఇలాంటి నెంబర్స్తో కూడినటువంటి ఏదైనా రోజు వచ్చిద్దని చెప్పేసి చూసేవాడిని అనమాట. కేంద్ర ప్రభుత్వం బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఏమైనా ఇచ్చిద్దా, ఇచ్చే అవకాశం ఉందా అని చెప్పేసి చూస్తూ ఉండేవాడిని. ఏనాడు కూడా కనిపించేది కాదు. బట్ ఈరోజు కనిపించింది, ఈరోజు కనిపిస్తుంది, కళ్ళతో చూస్తే కనిపిస్తుంది. పోలవరం ఈ రోజున దానికి సంబంధించినటువంటి ఏదో డయాఫ్రమ్ వాల్స్ ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి చేయడం జరుగుతుంది. ఎర్త్ కమ్ రాక్ ఫీల్డ్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి డయాఫ్రమ్ వాల్ దానికి ప్యారలల్గా వేయడం అయితే జరుగుతుంది. కొన్ని వందల కోట్లతో దాన్ని స్టార్ట్ చేసినారు ఇప్పుడు. అదేవిధంగా అమరావతి రింగ్ రోడ్డుకి, ఔటర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి భూముల సేకరణలు జరుగుతున్నాయి, మాస్టర్ ప్లాన్లు అయిపోయినాయి. సో ఇంత చేస్తున్నా కూడా ఆంధ్రాకి కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చిందంటే ఇన్ని ఇచ్చింది. దాదాపు ఈ బడ్జెట్లో మనం ఎంత కాదనుకున్నా కానీ 20,000 కోట్ల దాకా, 20,000 కోట్ల పైగానే మన రాష్ట్రానికి ఇచ్చిందనమాట ఈ ఒక్క బడ్జెట్లో. సో ఇంకా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, మనం అడగాలే కానీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. వెయిట్ చేయండి, సోమవారం కూడా ఏదో ఉందంటున్నారు కదా, సో దాని తర్వాత మనం మాట్లాడుకుందాం ఏందని. కాబట్టి గత 5 సంవత్సరాలు మనకి ఏమి ఇచ్చారు, ఇప్పుడు ఏమి ఇచ్చారని లెక్కలు తీస్తే మనకు క్లారిటీ వచ్చేసింది అనమాట.